ఈరోజు తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి చెల్లరి లీవోను తీసుకొచ్చి జారీ చేసి ఎన్నికలకు పోదామని చెప్పి టీసీలను ఓట్లు దండుకోవాలని చెప్పి బీసీలను మోసం చేసి ఈ యొక్క రిజర్వేషన్ ప్రక్రియను తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది నిన్న జీవో నంబర్ తొమ్మిది సాక చూపి మరి న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది దీంట్లో చూసినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది జీవో చెల్లరని తెలిసి కూడా మరి ఒక డ్రామా రాజకీయం చేయడం జరిగింది మనం చూసాం ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్ గారెడ్ల పేరుతో ఒక డ్రామా చేసి మన తెలంగాణ ప్రజలను మోసం చేసిన సంగతి తెలిసిందే మీరు స్థానిక సంస్థ ఎన్నికల్లో మేము పోటీకి దిగినట్టయితే మరి ఆరు గ్యారెంటీలు అమలు చేయలేని పరిస్థితిలో మా మాటి మొత్తం కూడా గ్రామ స్థాయిలో ప్రజలు అనే ఉద్దేశంతో ఒక డ్రామా రూపకంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి పీసీలను మళ్ళీ మగ్గ పెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క డ్రామా రూపంగా తెలంగాణ ప్రభుత్వము మరి పరిపాలన చేస్తుంది ఇది కరెక్ట్ కాదు ఈరోజు గ్రామాలలో మరి సర్పంచ్ వ్యవస్థ లేక గ్రామాలు అభివృద్ధికి దోచుకోలేకపోతున్నాయి అదే విధంగా ప్రభుత్వము ఇవాళ తీసిన పరిస్థితిలో ఉన్నది వారికి స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించాలని అంటే భయం పుట్టుకొస్తుంది ప్రజలకు గ్రామాలలో పోయి నాయకులము ప్రజలకు ఏం సమాధానం చెప్పలేమనే ఉద్దేశంతో ఇవన్నీ డ్రామాలు తీసుకొచ్చి మరి చెల్లని తీగోలతో మరి మళ్ళీ ఒకసారి టీసీలను మోసం చేయవ చేయాలనుకున్న ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము బిజెపి నర్సాపూర్ అసెంబ్లీ తరఫున ఒకటే అడుగుతున్నాం మరి నాలుగు వారాలు మళ్ళా ఉత్తరంలో నాలుగు వారాల తర్వాత కోర్టు నిన్న ఈ యొక్క వాయిదా విషయాన్ని జరిగింది మరి ఇప్పుడు మీరు ఏం చేయాలనుకున్నారో మరి ప్రజలకు వివరించాలి కేవలము ప్రజలకు ఏం తెలియదని ఉద్దేశంతో నిన్న బట్టి మిత్రమార్క గారు చెప్తూరు ఇదంతా కూడా చేసింది బీజేపీ ప్రభుత్వం మేము శాఖ తరపు నుంచి బట్టి మిత్రమార్క గారికి ఒకటే అడుగుతున్నాం అసలు బీజేపీ చేసింది ఏంటి ముందు అది చెప్పండి ఆ జీవో చెందదని మీకు తెలుసు కూడా రిజర్వేషన్ అని చెప్పి అసెంబ్లీలో ఆగస్టు ముప్పై ఒక తారీఖు నాడు అసలు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి మీరు ప్రతిపాదన పంపడం జరిగింది మీరు పంపిన ప్రతిపాదన గవర్నర్ దగ్గరనే బిల్లు ఉండగా మరి రాజ్యా రాజ్యాంగబద్ధమైన సవరణ లేకున్నా కానీ మీరు ఎన్నికలకు పోదామని చెప్పి ముందుకు రావడం జరిగింది ఇదంతా కూడా ఈ యొక్క జీవో పైన స్టే వస్తుందని మీకు తెలిసి కూడా నాటకాలు ఆడి ఎన్నటి వరకు కూడా మీరు ఎన్నికలు అయితే సిద్ధంగా అండి సిద్ధంగా అని చెప్పి నిన్న మూడు గంటల వరకు కూడా చెప్పిరు మరి మీరు చెప్పిన పాటలు ఏమైంది ఇలా మరి ఉత్తర్వులు హైకోర్టు ఉత్తర్వుల వల్ల ఈరోజు మళ్ళీ ఎన్నికలు వాయిదా పడ్డాయి మరి ఇప్పుడై ఇప్పటికైనా మరి బాగా ఆలోచించి మీరు ఎన్నికలు ఎప్పుడు పోదామనుకుంటున్నారు ఏ విధంగా అని చెప్పి ఈ తెలంగాణ ప్రజానికానికి తెలియాలని చెబుతూ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా గాని బిజెపి సిద్ధంగా ఉంది మేము ఏ ఏ క్షణాన ఎన్నికలు పెట్టినా కానీ మేము ఎన్నికల ప్రచారంలో పోటీకి ఎన్నికల లో పోటీ చేయనికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మోసపూరితమైన మాటలను మరి తెలంగాణ ప్రజలు ఇకనైనా గ్రహించి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క డ్రామాలన్నీ కూడా మరి అరికట్టి ప్రజలు దీన్ని గ్రహించి ఉండాలని చెప్పి కోరుతున్నాం